నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి. మువ్వెన్నెల జెండా రెపరెపలు, జాతీయ గీతాలాపనలు వాడవాడల మారుమ్రోగాయి. ఆర్డీఓ కార్యాలయం వద్ద, మున్సిపల్ కార్యాలయం వద్ద R D O Vamsikrishna, municipal commissioner Shravan Kumar సమక్షంలో అన్ని శాఖల అధికారులు హాజరు కాగా పోలీసు కవాతు మధ్య ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆర్డీఓ కావలి డివిజన్ ప్రగతి నివేదిక చదివి వినిపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే స్వాతంత్ర దినోత్సవ ఆవశ్యకతను, రాష్ట్రాభివృద్ధిలో కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించారు. మున్సిపల్ కార్యాలయం వద్ద కమిషనర్ శ్రావణ్ కుమార్, కావలి మండల రెవెన్యూ కార్యాలయం వద్ద తహసీల్దార్ Shravan Kumar, Kavali circle police station వద్ద ఎస్ఐ తిరుమల రెడ్డిలు జాతీయ జెండాను ఆవిష్కరించి వందనం సమర్పించారు. ఈ సందర్భంగా ఒకరికొకరు తీపి మిఠాయిలు పంచుకుని స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. విద్యార్థులు చిన్నారుల జాతీయ నాయకుల వేషధారణలతో, గీతాలతో, నృత్యాలతో ఆకట్టుకున్నారు. వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉత్తమంగా రాణించిన ఉద్యోగులకు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, నాయకులు, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
సార్, మీరు కొంచెం అవతల ఉండండి సార్.
వేసింది ఎవరే?
Next M Rajendra,
వికటోత్కట సుందర
P Prabhavati, R Srinivasulu, M R office Kavali. No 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 no.
సుర సుర గణపతి సుందర కేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మ శరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే.
Salute. Order. Salute. Order. Salute. Order.
August పదైదున భారత స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. శతాబ్దాల పోరాటం, త్యాగం, అచంచలమైన సంకల్పాన్ని ముగింపు పలికినది. దేశ స్వాతంత్రం కోసం ఎందరో మహనీయులు అలుపెరగని పోరాటం చేశారు. ప్రాణత్యాగం ఫలితంగా స్వాతంత్రం సిద్ధించిన రోజున మనం పండుగలా జరుపుకుంటున్నాం. స్వాతంత్ర దినోత్సవం రోజున పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు, బహిరంగ ప్రదేశాలలో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయడంతో ఈ రోజు ప్రారంభమవుతుంది. ఆ తర్వాత దేశభక్తి గీతాలు పాడటం, సాంస్కృతిక ప్రదర్శనలు జాతీయ భావన నింపుతాయి. దేశ రాజధాని ఢిల్లీలోని చారిత్రక ఎర్రకోట నుండి దేశ ప్రజలను ఉద్దేశించి గౌరవ ప్రధానమంత్రి గారు ప్రసంగిస్తారు. దేశం సాధించిన విజయాలను ప్రతిబింబిస్తూ నిరంతరం ప్రగతి ఆవశ్యకతను విశదంగా తెలియజేస్తూ తెలియజేస్తుంది. స్వాతంత్ర దినోత్సవం అనేది.
పుర ప్రముఖులకు, ప్రభుత్వ అధికారులకు, చిన్నారులకు అందరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వాతంత్ర ఫలాలను అందుకుంటున్నటువంటి తరుణంలో ఈ రోజున మన అందరం కూడా జాతీయ జెండాకి వందనం చేస్తూ మన పూర్వీకులందరినీ స్మరించుకుంటూ ఈ దేశ స్వతంత్రం కోసం రక్త తర్పణాన్ని అర్పించినటువంటి అందరికీ ఈ రోజున నివాళులు అర్పిస్తూ, ఈ దేశం మాది, ఈ దేశం నీడ మాది, ఈ దేశ జెండా మాది అనే గర్వంగా తలెత్తుకుని తిరుగుతూ ఈరోజు స్వాతంత్ర ఫలాలను అందిస్తున్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా స్వాతంత్ర శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ, మన కావలి నియోజకవర్గం డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వాతంత్ర ఫలాలలో మన నియోజకవర్గం అభివృద్ధి పదంలో నడుస్తుందనే దానికి ఈ రోజున కావలి నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలే దానికి తార్కాణం. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో కావలి మున్సిపాలిటీగా ఏర్పడిన సంవత్సరం నుంచి ఈ రోజు వరకు దాదాపు ఎనభై ఐదు వేల ఓట్లతో లక్షా యాభై వేల మంది జనాభాతో విరసిల్లుతూ ఈ రోజున కావలి ట్రంక్ రోడ్డు తొమ్మిదిన్నర కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి మాగుంట పార్వతమ్మ రోడ్డుగా నామకరణం చెంది ఈరోజు కావలి మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్నీ కూడా అభివృద్ధి పదంలో నడుస్తున్నాయని మీకు చెప్ చెప్పడానికి నేను ఆనందిస్తున్నా. ముఖ్యంగా మన కావలి పట్టణ అభివృద్ధిలో ఈ రోజున మన ఎంపీ పార్లమెంటు సభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ రోజున కావలి కలికి యానాదిరెడ్డి బొమ్మ దగ్గర నుంచి భాష్యం స్కూల్ వరకు కూడా ఉన్న రోడ్డుకి ఇంకా ఇరువైపులా మట్టి రోడ్డు లేకుండా పోయేటువంటి వాళ్ళ వాహనదారులకు కావచ్చు, షాపు యజమానులకు కావచ్చు, లేదా పార్కింగ్ చేసుకునే వెహికల్స్ వాళ్ళకి కావచ్చు, వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు నిలవకుండా అక్కడ కూడా సిమెంట్ రోడ్డు నిర్మాణం కోసం ఈ రోజునే పదిహేడు కోట్ల ఐదు లక్షల రూపాయలతో స్వతంత్రం వచ్చిన రోజున ఈ రోజు శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. ఇది కావలి అభివృద్ధి అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కలికి యానాదిరెడ్డి బొమ్మ దగ్గర నుంచి ముసునూరు వరకు కూడా, ముసునూరు దగ్గర ఉన్నటువంటి హైవే కలిసేంత వరకు కూడా ఈ నాలుగున్నర కిలోమీటర్ల పొడవును కూడా ఈ రోజున ముప్పై ఐదు కోట్ల రూపాయలతో ప్రభుత్వ అంచనాలతో అతి తొందరలో దాన్ని కూడా శంకుస్థాపన చేసి కావలి ట్రంక్ రోడ్డు తొమ్మిదిన్నర కిలోమీటర్లు ముసునూరు అవుట్కట్స్ నుంచి మద్దూరుపాడు అవుట్కట్స్ వరకు ఉన్నటువంటి ఒకే ఒక రోడ్డు ఈ రాష్ట్రంలో ఉంది అంటే అది కావలనే విధంగా తీర్చిదిద్దబోతున్న కావలి అభివృద్ధికి ఇది తార్కాణం అని మీ అందరికి కూడా తెలియజేస్తున్నా.
దాదాపు నలభై సంవత్సరాల నాడు నిర్మించినటువంటి జనతాపేటని టౌన్ని అనుసంధానం చేస్తూ రైల్వే ట్రాక్ పైన ఏర్పాటు చేసిన బ్రిడ్జి ఒక్కటే మాత్రమే ఉంటే ఈరోజు జనాభా పెరిగింది. ఉదయగిరి దగ్గర నుంచి వివిధ ప్రాంతాల నుంచి రోజుకి లక్ష మంది జనాభా వస్తుంటే డెబ్బై ఐదు వేల మంది ఉదయగిరి ప్రాంతం నుంచి వింజమూరు, కలిగిరి, కొండాపురం, జల్దింగి ప్రాంత వాసులు నిరంతరం వ్యాపారం కోసం కావలికి వచ్చిపోతూ ఉంటే ఉన్నటువంటి ఒకే బ్రిడ్జి ఈరోజు నిరుపయోగం అయిపోతుంటే ఈ బ్రిడ్జి ప్లేస్లో ఇంకా కొన్ని బ్రిడ్జీలు ఏర్పాటు చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, ఆయన ఆశీస్సులతో, ఆయన సూచనలతో ఈ రోజున కావలిలో ఏఎం బేకరీకి ఎదురుగా ఈ రోజు ఇంకొక ఫ్లైఓవర్కి నామకరణం చేశాము. అతి తొందరలో డిసెంబర్లో ఈ రోజున ఏఎం బేకరీకి ఎదురుగా ఉన్నటువంటి దాని మీద రైల్వే పైన ఓవర్ బ్రిడ్జి కూడా శంకుస్థాపన చేయబోతున్నాం అనే విషయాన్ని కూడా ఈరోజు కావలి ప్రజానీకానికి తెలియజేస్తూ, అదేవిధంగా కావ ముసునూరు ప్రాంతంలో ఉన్నటువంటి చంద్రబాబు కాలనీ దగ్గర గేట్ ఉంటే ఆ గేటు ప్లేస్ లో కూడా ఇంకొక అండర్ బ్రిడ్జిని శంకుస్థాపన చేపించాం. అతి తొందరలోనే పూర్తవుతుంది. దాన్ని కూడా రాబోయే రెండు మూడు నెలల్లోనే ఓపెన్ చేసి ఆ ఇందిరమ్మ కాలనీ వాసులకి, చంద్రబాబు కాలనీ వాసులకి, బాలకృష్ణారెడ్డి నగర వాసులందరికీ కూడా ఈ రోజున టౌన్కి అనుసంధానం చేస్తూ అండర్ బ్రిడ్జిని కూడా ఈ రోజు ఓపెన్ చేయబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.